Welcome to Janabheri news. అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. పెద్దపంజాణి మండలంలో రోడ్డు పనులకు భూమి పూజ మరియు ఆర్వో ప్లాంట్ ప్రారంభం. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల మేరకు నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు పలమనేరు అమర్నాథ్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఎన్నికల ఫలితాల అనంతరం మొదటిసారి ఆయన పెద్దపంజాణి మండలంలోని మాదనపల్లి పంచాయతీ నందు కత్తర్లపల్లె నుంచి కర్ణాటక బార్డర్ వరకు రెండు పాయింట్ ఒకటి ఐదు కిలోమీటర్ల మేర ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్లతో నిర్మించనున్న సీసీ రోడ్డు పనులకు బుధవారం భూమి పూజ నిర్వహించారు. అదేవిధంగా అప్పినపల్లి పంచాయతీ కేంద్రంలో ఎన్టీఆర్ సుజల స్రవంతిలో భాగంగా ఆర్వో ప్లాంటును సైతం ప్రారంభించారు. ఎన్నో ఏళ్ల నుంచి కత్తర్లపల్లె గ్రామస్తులు ఎదుర్కొంటున్న రోడ్డు సమస్య దీంతో పరిష్కారం కానుంది. ఎన్నికల ఫలితాలు వెలువడిన నెల రోజులలోనే అభివృద్ధి పనులపై అమర్నాథ్ రెడ్డి దృష్టి సారించడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులోనూ అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అంచెలంచెలుగా పూర్తి చేసుకుందామని ఈ సందర్భంగా గ్రామస్తులకు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపంజాణి మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు ముందు పోకూడదు.
వాళ్ళు కొట్టాలి అన్నా చిన్న మీరు అన్నా ఉన్నాడు ఉన్నాడు. నాయన వచ్చినాడు.
నాయన.
ఏ రాహుల్ ఎర్రా
ముందర పో అన్నట్లేదు.
లోకన్ కూడా
కత్తార్లపల్లి గ్రామ సోదరి సోదరీమణులు, ముఖ్యంగా యువకులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మొట్టమొదటిగా అంటే నియోజకవర్గంలోనే ఎన్నికలైన తర్వాత గ్రామాల్లోకి మన కత్తార్లపల్లి గ్రామం నుంచి కూడా మొదలు పెట్టడం జరిగింది.
గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు మొదలుపెట్టినటువంటి పనులన్నీ ఆ రోజు దాదాపు నూట ముప్పై ఏడు కోట్లతో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను మంత్రిగా ఈ నియోజకవర్గం మొత్తం పైన ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద శాంక్షన్స్ తీసుకొచ్చిన పనులు ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు మొదలుపెట్టే పరిస్థితి వచ్చింది. గత ఐదు సంవత్సరాలుగా ఆ పనులన్నీ కూడా పూర్తిగా చేయలేక మరుగున పడినాయి. ఈరోజు అన్ని పనులు డిసెంబర్ లోపలనే పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం నిధులు కాదని ఆ రోజు నుంచి కూడా నేను చెప్తానే వచ్చిన, చాలా సందర్భాల్లో అన్ని గ్రామాల్లో చెప్పినా ఇది ప్రత్యేకమైనటువంటి వరల్డ్ బ్యాంక్ ఎయిడ్ అంటే ఏషియన్ బ్యాంక్ ఎయిడ్ నుంచి కూడా ఆ రోజు ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి నిధులు ఇవి. డబ్బులకి కూడా కొరత లేదు, అయినా పనులు జరగలేకపోయినాయి. ఈరోజు ఈ నాలుగైదు నెలల్లోనే అన్ని పనులు కూడా పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు ఆరు సంవత్సరాలకు మునుపు ఏ రేట్లయితే ఆ రోజు టెండర్లు వేశారో అదే రేట్లు, అంటే ఆ రోజు ఉన్నటువంటి డీజిల్ రేట్లు, ఆ రోజు ఉన్నటువంటి లేబర్ రేట్లు ఆరు సంవత్సరాల తర్వాత దానికి ఆ రేట్లు మారినా ఈరోజు ఈ నియోజకవర్గంలో పనులు చేయాలని చెప్పి మురళీకృష్ణ అని మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళ తండ్రి గారు కూడా ఎప్పటి నుంచినో కార్వేటి నగరం పార్టీ అధ్యక్షులుగా, కార్వేటి నగరం మండల పార్టీ అధ్యక్షులుగా, మండల ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి కుటుంబం. నేను వాళ్ళని అడిగి మీరు వచ్చి పని చేయండి, ఈ నాలుగు నెలల్లో ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి పనులు ఎక్కడో నైవేల్లో ఆయన పనిచేస్తూ ఉన్నాడు, తమిళనాడు కర్ణాటకలో పనిచేస్తూ ఉంటే నా కోసం వచ్చి ఈ వర్కులు కంప్లీట్ చేయి, తర్వాత వచ్చిన ఏదైనా కూడా నీకు చేసి ఇచ్చేదానికి నేను తప్పకుండా చేస్తానంటే మంచి మనసుతో కూడా ఈరోజు వచ్చి మొట్టమొదటిగా మన కత్తార్లపల్లి రోడ్డే స్టార్ట్ చేయడం జరిగింది. అది త్వరితగతిన కంప్లీట్ చేసి మన నియోజకవర్గంలో ఉండేటువంటి అన్ని రోడ్లు కూడా కంప్లీట్ చేసే బాధ్యత కూడా తీసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ప్రభుత్వం మారిన తర్వాత గత రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత చాలా పనులు కూడా క్యాన్సిల్ చేశారు. దాదాపు ఆ రోజు ఈజీఎస్లో కావచ్చు, ఎస్సీ ఎస్టీ అట్లా ప్లాన్లో కావచ్చు, రకరకాలైనటువంటి నిధుల నుంచి కూడా క్యాన్సిల్ చేశారు. అవన్నీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి రీశాంక్షన్స్ చేసుకొని అవన్నీ కంప్లీట్ చేసేటువంటి పనులు కూడా మనం మొదలు పెడతా ఉన్నాం. ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించి, ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీ కంచుకోట లాంటి గ్రామం. మొన్న ఎన్నికల్లో కూడా దాదాపు రెండు వందల ఇరవై ఓట్లు పైచిలుకు ఈ యొక్క గ్రామ పంచాయతీ ఈ గ్రామంలోనే మనకు అంత మెజారిటీ ఇవ్వడం కూడా చాలా సంతోషం. ముఖ్యంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి నా నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నా. మీరు ఏది అడిగినా, ఎందుకంటే ఈ రోజు కాదు, ఆనాడు మా తండ్రి గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ గ్రామ పంచాయతీలో మీరు ఏది అడిగినా లేదనకుండా చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ గ్రామంలో చేసిన పనులు కూడా, ఏదైతే కతార్లపల్లి గ్రామంలో చేసిన పనులు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసినటువంటి పనులే కానీ మిగతా ఏ కార్యక్రమం ఈ గ్రామంలో చేసినటువంటి సందర్భాలు లేవు. ఖచ్చితంగా మీరు ఈ ఐదేండ్ల కాలంలో నా వంతు, నా శక్తి మేరకు ఖచ్చితంగా ఈ గ్రామ పంచాయతీ ఈ గ్రామానికి తప్పనిసరిగా నేను చేసిస్తానని చెప్పి సందర్భంగా మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా నేను ఆ రోజు ఈ గ్రామానికి వచ్చినప్పుడు చాలా మంది ఇంకా కూడా ఇండ్లు నాకు కావాలా, హౌసింగ్ ప్రాబ్లం ఉంది అన్నారు. నేను ఇప్పుడే మీకు చెప్తా ఉన్నా, ఇక్కడ ఎన్ని ఇండ్లు మీకు ఎన్ని అవసరం వస్తే అన్ని శాంక్షన్ చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. వెంటనే.